సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ మండలంలో తెలంగాణ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొదటి మహాసభకు రాష్ట్ర మంత్రి జగదీశ్వర్ రెడ్డి హాజరయ్యారు. వీరితో పాటు గుత్తా సుఖేందర్ రెడ్డి, టీపీసీసీ అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి మరియు కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి పాల్గొన్నారు. జర్నలిస్టులకు అక్రిడేషన్ కార్డ్స్, హెల్త్ కార్డులు, డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇవ్వాలని మంత్రి గారిని కోరారు. వీలైనంత త్వరలో వారికి అన్ని సదుపాయాలు కలుగజేస్తామని మంత్రి హామీ ఇచ్చారు.
లేదు. మనం చేసే పని సమాజానికి ఎంత ఉపయోగం ఉంటుందో కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులకు అంత ప్రమాదం కూడా అవుతుంది. మనం రాసే ఒక్కొక్క వార్త ప్రజలు అది మంచిగా చెడా నిజమా కాదా అని చూసే పరిస్థితులు కూడా ఏం లేరు. ఒక పత్రికలో వచ్చింది అంటే దాన్ని ప్రామాణికంగా తీసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇంకా కూడా ఇంతగా మనం పత్రికలు కొన్ని పార్టీలకు సంబంధించిన పత్రికలైనా కొన్ని కేవలం దాని వ్యూస్ను పంపించే పత్రిక అయినా, న్యూస్ కాకుండా వ్యూస్ను పంపించే పత్రికలైనా ప్రజలు కొంతకాలం ఉన్న వాటిని విశ్వసిస్తున్నారు. మరి అందుకే మనం అవి రాసేటప్పుడు తప్పకుండా ప్రతి అంశాన్ని, మన బాధ్యతను, మన వృత్తి గౌరవాన్ని దృష్టిలో పెట్టుకొని రాస్తే మంచిదన్న ఉద్దేశం. సరే, నేను ఏం చెప్పినా మొట్టమొదటి మాట డబుల్ బెడ్రూమ్ ఇల్లు ముచ్చటే వస్తలేదు కదా అని అనుకుంటారు చాలామంది మిత్రులు. తప్పకుండా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి సంబంధించి ఈ జిల్లాలో అన్ని మండలాలకు పరిష్కారం వెతుకుదాం. అది కూడా మీ మీదనే ఉంది బాధ్యత. నాకు ఈ 8, 9 తారీఖు వరకు సభ్యత్వ నమోదు కమిటీల ప్రక్రియ మీద సీరియస్గా కూర్చోవాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను దాని మీద దృష్టి పెడతా ఉన్నా. 10వ తారీఖు తర్వాత మీరు రండి, తప్పకుండా మాట్లాడి ఒక్క సూర్యాపేటను హుజూర్నగర్ కాకుండా మొత్తం అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి, ప్రస్తుతం ఎక్కడ ల్యాండ్ అందుబాటులో ఉందా, ఏమేమి ఉన్నాయనే విషయాలు కూడా మీరే స్టడీ చేసి తీసుకురండి. వస్తే వెంటనే ఇవ్వగలిగిన ఏవైతే ఉన్నాయో వాటిని వెంటనే ఇచ్చేసేసుకోవడానికి వాళ్ళ ప్రయత్నం చేసుకుందాం. ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి అని అనుకున్న వాటి పరిష్కారానికి ఏం చేద్దాం అనేది అనుకొని ఫేజ్ వైజ్గా 1, 2, 3 అని పెట్టుకొని మొత్తం ల్యాండ్ అక్వైర్ చేసి తీసుకోవాల్సిన అవసరం ఉంటే అక్కడ ఏం స్ట్రాటజీ చేసుకుందాం అనేది కూడా చేద్దాం. నాకు వేరే పనులేం లేవు, ఎటు వచ్చి ప్రజల పనే, నాకు వ్యక్తిగతమైన బిజినెస్లో ఇంకో పని ఏం లేదు. పొద్దుగాల 6 గంటలకు లేస్తే రాత్రి 12 వరకు.